Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. అవ్వాతాతలపై బాబుపగ. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ ముసుగులో చంద్రబాబు కుట్ర. నిజానికి ఇది ఆయన జేబు సంస్థ. దీనికి బాబు నమ్మిన బంటు రాష్ట్ర ప్రధాన ఎన్నికల మాజీ అధికారి నిమ్మగడ్డ నేతృత్వం. ఈయన ద్వారా కేంద్ర ఎన్నికల సంఘానికి వాలంటీర్లపై వరుస ఫిర్యాదులు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులుగా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమలులో క్షేత్రస్థాయిలో ఎలాంటి పైరవీలు, లంచాలకు తావు లేకుండా కుల, మత, ప్రాంత వర్గాలకు అతీతంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను టంచనుగా అందజేయడంలో కీలకంగా ఉన్న వాలంటీర్లపై చంద్రబాబు నేతృత్వంలోని ఎల్లో గ్యాంగ్ చివరకు తన పగ సాధించింది. అవ్వాతాతలకు ఏ కష్టం లేకుండా నెల నెల 1వ తారీఖున పొద్దున్నే తలుపు కొట్టి మరీ పింఛన్లు అందజేస్తున్న ఈ వాలంటీర్లపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మొదటి నుంచి రకరకాలుగా వివాదాస్పద ఆరోపణలు చేస్తూ తమ అక్కసును, ఆక్రోశాన్ని వెళ్లగక్కుతూ వచ్చారు. ఇప్పుడు ఎన్నికల వేళ అవ్వాతాతలు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు తదితర దాదాపు 66,40,000 మంది లబ్ధిదారులు మళ్లీ టీడీపీ పాలనలో మాదిరిగా ఇబ్బందులకు గురి చేయడానికే చంద్రబాబు బరితెగించారు. ఇందుకు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థను పావుగా వాడుకున్నారు. చంద్రబాబు సేవలోనే తరిస్తున్న నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఐఏఎస్ అధికారి అయినప్పటికీ ఆయన పూర్తిగా చంద్రబాబు రాజకీయ ప్రయోజనాల కోసమే మొదటి నుంచి పనిచేసిన వ్యక్తే. స్థానిక సంస్థల నిర్వహణలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని ఆయనపై ఆరోపణలు వెలువెత్తాయి. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నిమ్మగడ్డను రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా సిఫార్సు చేశారు. వాస్తవానికి 2018వ సంవత్సరంలో రాష్ట్రంలో సర్పంచుల పదవీకాలం ముగిసినా 2019వ సంవత్సరంలో సాధారణ ఎన్నికల ముందు ఆ ఎన్నికలు జరిగితే నాటికి చంద్రబాబు ప్రభుత్వానికి రాజకీయ ఇబ్బందులు తలెత్తుతాయని భావించి నిబంధనలకు విరుద్ధంగా కోర్టు సాకుల పేరుతో సార్వత్రిక ఎన్నికలు ముగిసే వరకు సర్పంచ్ ఎన్నికలు జరగకుండా నిమ్మగడ్డ అడ్డుకున్నారు. ఇక జగన్ సీఎం అయ్యాక కూడా 2020వ సంవత్సరం ఆరంభంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్న సమయంలో ప్రభుత్వానికి కనీసం సమాచారం కూడా ఇవ్వకుండా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ హోదాలో నిమ్మగడ్డ కరోనా పేరుతో స్థానిక సంస్థల ఎన్నికలను అర్ధంతరంగా వాయిదా వేశారు. అప్పట్లో ఈ నిర్ణయం కూడా తీవ్ర వివాదాస్పదమైంది. వాలంటీర్లపై సుప్రీంకోర్టులోనూ నిమ్మగడ్డ కేసులు వేశారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా నిమ్మగడ్డ రమేష్ కుమార్ పదవీ విరమణ చేసిన తర్వాత తన పూర్తి సమయాన్ని ఆయన తన బాస్ చంద్రబాబుకే కేటాయించారు. ప్రస్తుత అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఆయన నేతృత్వంలో పలువురు ద్వారా చంద్రబాబు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా వాలంటీర్ల వ్యవస్థపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేస్తూ కోర్టులోనూ కేసులు దాఖలు చేయించారు. వాలంటీర్ల వ్యవస్థ చెల్లుబాటునే ప్రశ్నిస్తూ సుప్రీంకోర్టులో కేసు నమోదు చేసి ఆ తర్వాత తనంతట తానుగా ఆ కేసును ఉపసంహరించుకున్నారని అధికారులు చెప్పారు. ఆ తర్వాత వాలంటీర్లకు వ్యతిరేకంగా ఢిల్లీ హైకోర్టులోనూ కేసు దాఖలు చేశారని, రాష్ట్ర హైకోర్టులోనూ కేసులు వేసినట్లు అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది ఫిబ్రవరి 23వ తారీఖున, 25వ తారీఖున వరుసగా 2 సార్లు వాలంటీర్లపై కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఫిర్యాదు చేసింది. లక్షల రూపాయల్లో లాయర్లకు ఫీజులు. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ ద్వారా వాలంటీర్లపై మొత్తం కథ నడిపించిన చంద్రబాబు ఇందుకు లాయర్ల ఫీజుల నిమిత్తం లక్షల్లో వెచ్చించారు. సుప్రీంకోర్టులో ఇందుకు సంబంధించిన కేసులు వాదించేందుకు ఖరీదైన లాయర్లను వినియోగించారు. నిజానికి అంత పెద్ద లాయర్లను భరించడం ఈ సంస్థ వల్ల కాదు కాబట్టి చంద్రబాబే వెనుక నుండి ఇదంతా నడిపిస్తున్నారు. ఇక ఈ కేసులను కపిల్ సిబల్, సిద్ధార్థ దవే, పిబి సురేష్ వంటి సీనియర్ లాయర్లు వాదిస్తున్నారు. వీళ్ల ఫీజులు రోజుకు లక్షల్లో ఉంటుందని తెలిసిందే. నరకప్రాయమైన ఆ రోజులు మళ్లీ చంద్రబాబు బ్యాచ్ కుట్రలతో అవ్వాతాతలు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, లబ్ధిదారులు మళ్లీ రోడ్డున పడనున్నారు. అప్పట్లో చంద్రబాబు పాలనలో వీళ్లు పడ్డ కష్టాలు అన్నీ ఇన్నీ కావు. అవి మళ్లీ పునరావృతం కానున్నాయి. ఆ రోజుల్లో పింఛన్ల కోసం బ్యాంకులకు వెళ్తే చాంతాడంత క్యూలు, మండే ఎండల్లో తిండి లేకుండా నిరీక్షణ. ఈలోపు సమయం మించిపోతే మళ్లీ బ్యాంకుల నుంచి ప్రదక్షిణలు చేయాల్సిన పరిస్థితి. కానీ 2019వ సంవత్సరంలో జగన్ ముఖ్యమంత్రి అయ్యాక వీరి కష్టాలన్నింటికీ మంగళం పాడుతూ వాలంటీర్ల వ్యవస్థను శ్రీకారం చుట్టారు. ఇది ఎప్పటికైనా తన పుట్టి ముంచుతుందని చంద్రబాబు గ్రహించి సందర్భం వచ్చినప్పుడల్లా వాలంటీర్లపై తన అక్కసు వెళ్ళగక్కేవారు. బాబు జేబు సంస్థ ముసుగులో తన జేబు సంస్థ అయిన సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థను చంద్రబాబు కొద్ది రోజుల ముందే ఏర్పాటు చేయించారు. దీని ముసుగులో చంద్రబాబు తన కుట్రలకు ఎప్పటి నుంచో పదును పెట్టారు. ఎన్నికల సమయంలో ఈ వాలంటీర్లను ఎలాగైనా విధుల నుంచి దూరం పెట్టాలని పచ్చ బ్యాచ్ కుట్ర పన్నింది. ఇందులో భాగంగా తన నమ్మని బంటూ రాష్ట్ర ప్రధాన ఎన్నికల మాజీ అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఈ సంస్థకు నేతృత్వం వహించి బాబు డైరెక్షన్లో కేంద్ర ఎన్నికల సంఘానికి మొన్న ఫిబ్రవరి నుంచి అదే పనిగా వాలంటీర్ల వ్యవస్థపై ఫిర్యాదులు చేస్తూ వచ్చారు. దీంతో కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్ల ద్వారా పింఛన్ల పంపిణీ సహా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి నగదు పంపిణీ చేపట్టవద్దంటూ ప్రభుత్వానికి తాజాగా ఆదేశాలు జారీ చేసింది. ఈ విషయం ఈసీ కూడా తన ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొంది. ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు ఏ చేసినా వాలంటీర్లు పింఛనీ ఇవ్వకూడదన్న దానికి ఏపీ ప్రభుత్వం పింఛన్ల పంపిణీపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇలా ప్రకటన చేసింది. సచివాలయాల్లో నేరుగా లబ్ధిదారులకు అందజేయాలని కోరింది. ఏపీలో వాలంటీర్ల విధులపై ఈసీ ఆంక్షలు విధించిన సంగతి తెలిసిందే. పింఛన్లు సహా నగదు పంపిణీని వాలంటీర్లతో చేయొద్దని ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని సూచించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల కోడ్ కారణంగా వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేయరని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు. ఈసారి లబ్ధిదారులు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్లి తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో 3వ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ చేస్తారని పేర్కొన్నారు. టీడీపీ నేతల ఫిర్యాదులతోనే ఈసీ వాలంటీర్లపై ఆంక్షలు విధించిందని ఆరోపించారు. చంద్రబాబు కుట్రతోనే వాలంటీర్ల సేవలను వినియోగించుకోలేకపోతున్నామన్నారు. ఆదివారం సజ్జల మీడియాతో మాట్లాడారు. వాలంటీర్లపై చంద్రబాబు కక్ష, వాలంటీర్ల వ్యవస్థపై చంద్రబాబు కక్ష కట్టారని సజ్జల రామకృష్ణారెడ్డి ఆరోపించారు. వాలంటీర్ల వల్లే నేరుగా ఇంటి వద్దకు ప్రభుత్వ పథకాలు అందుతున్నాయన్నారు. చంద్రబాబు వాలంటీర్ వ్యవస్థను దెబ్బతీయడానికి చంద్రబాబు కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. వాలంటీర్లపై చంద్రబాబు పూటకో మాట మాట్లాడుతున్నారన్నారు. Nimmagadda Ramesh citizen for democracy Chandrababu తరపున పనిచేస్తుందన్నారు. చంద్రబాబు అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థ ఉండదని పరోక్షంగా మెసేజ్ ఇచ్చారన్నారు. వృద్ధులు, వికలాంగులను ఇబ్బంది పెడితే చంద్రబాబుకు ఏమొస్తుందని ప్రశ్నించారు. సెర్ఫ్ ఆదేశాలు. పింఛన్ల పంపిణీపై అధికారులకు సెర్ఫ్ ఉత్తర్వులు జారీ చేసింది. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందితో సచివాలయాల్లో పింఛన్లు పంపిణీ చేయాలని ఆదేశించింది. ఎన్నికల కోడ్ వల్ల వాలంటీర్ల ద్వారా పింఛన్లు పంపిణీ చేయకూడదని తెలిపింది. ఎన్నికల కోడ్ ముగిసే వరకు ఇంటింటికి పింఛన్ల పంపిణీ ఉండదని ఉత్తర్వుల్లో పేర్కొంది. పింఛన్ లబ్ధిదారులు ఆధార్ లేదా ఇతర గుర్తింపు కార్డు తీసుకెళ్లాలని సెర్ఫ్ తెలిపింది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. మీ పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేయండి. ఓం నమః shivayanamahaom.